Good morning sir.
Good morning.
Hello, manager Chandram speaking. Sridhar Babu గారా? నాన్నగారితో మాట్లాడాలా? Just a minute sir. అబ్బాయి గారు అయ్యగారితో మాట్లాడాలంటే వెళ్ళి పిలుచుకురా.
ఇప్పుడే పిలుచుకొస్తా.
Just a minute sir.
అయ్యగారు, చిన్నబాబు గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
ఇదే?
అవును sir. Good morning sir.
Good morning. Good morning. Hello my son.
Hello daddy, how are you?
Fine, how are you?
Fine daddy.
Very good. చూడు శ్రీధర్, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, నువ్వే చేసావు. It's all right. ఏం లేదు, నువ్వు ఈ రాత్రి కోణార్క్లో బయలుదేరుతున్నావు, రేపొద్దున ఇక్కడ ఉంటున్నావు.
రేపా? Why?
నువ్వు రేపొద్దున ఇక్కడ ఉండి తీరాలి. I'm sorry, 2 రోజుల నుంచి ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి, అందుకని నీకు ట్రైన్లో ఎయిర్ కండిషన్ కూపే బుక్ చేశాను.
Sorry daddy.
Why, any problem?
ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తున్నాను daddy.
<laughs> It's all right, party అయిన తర్వాతే బయలుదేరు.
ఆ స్టేషన్లో ట్రైన్ ఆగదు.
It's no problem my boy. నువ్వు పార్టీ అయిన తర్వాత ఎక్కడ ట్రైన్ అందుకోగలిగితే అక్కడే ఆ ట్రైన్ ఆగుతుంది. అండర్స్టాండ్?
Is it?
Listen my son, నువ్వెవరో తెలుసా? Retired supreme court judge and great industrialist Rajasekharam son. నాకు చేతగాంది, నీకు వీలు కాంది ఏదీ లేదు. సో మన వైజాగ్ ఆఫీస్ మేనేజర్ నిన్ను కాంటాక్ట్ చేస్తాడు, అన్ని ఏర్పాట్లు చేస్తాడు. నువ్వు మాత్రం తప్పకుండా రావాలి. Okay, now go ahead, it's your party.
Okay daddy.
Friends and comrades, కమా వినండి జీవిత సత్యం. జీవితమంటే జీవించడమే, జీవిస్తే అది నందనమే, ప్రేమిస్తే అది సుందరమే, పూజిస్తే అది ఆలయమే. జీవితమంటే జీవించడమే, జీవిస్తే అది నందనమే, ప్రేమిస్తే అది సుందరమే, పూజిస్తే అది ఆలయమే. ఎదిగే మనిషి ఎనిమిది దిక్కుల ఎడారి ఉన్నా జంకకు, ఎదిగే మనిషి ఎనిమిది దిక్కుల ఎడారి ఉన్నా జంకకు, అదృష్టమనకు అసాధ్యమనకు అనంతమనుకుని ఆగకు, అదృష్టమనకు అసాధ్యమనకు అనంతమనుకుని ఆగకు. అహమే ఆరో ప్రాణం, సుఖమే జీవన వేదం, తిరిగి చూడకు అలసిపోవకు ఆశావాదం విడకు. ఇది సిద్ధాంతం, ఇది నా సొంతం. జీవితమంటే జీవించడమే, జీవిస్తే అది నందనమే, ప్రేమిస్తే అది సుందరమే, పూజిస్తే అది ఆలయమే.
పువ్వుల తోటై నవ్వుల బాటై పులకించేదే బ్రతుకు, పువ్వుల తోటై నవ్వుల బాటై పులకించేదే బ్రతుకు. గతాన్ని మరచి భయాన్ని విడిచి పయనించు తుది వరకు, గతాన్ని మరచి భయాన్ని విడిచి పయనించు తుది వరకు. సిరిలో ఉన్నది సర్వం, ఎదలో ఉన్నది స్వర్గం, తెలుసుకోమనే గెలుచుకోమనే పిలుపును కాదని అనకు. ఇది సిద్ధాంతం, ఇది నా సొంతం. జీవితం అంటే జీవించడమే, జీవిస్తే అది నందనమే, ప్రేమిస్తే అది సుందరమే, పూజిస్తే అది ఆలయమే. Love is truth, that's all.
ఏమిటి సార్ ఎంతమంది ఒకేసారి ఈ టైంలో ఎందుకు వచ్చారు?
ఎందుకేమిటి, రైలు పట్టాలు పీకడానికి. లేకపోతే ఏమిటి మాది? రైలు స్టేషన్కి ఎందుకు వస్తారు? రైలు ఎక్కడానికి.
ఈ టైంలో ట్రైన్స్ ఏవి లేవు బాబు.
కోణార్కు ఉంది కదండి.
కోనార్కులు కోరమండలు ఇక్కడ ఆగవు బాబు.
అది కాదు బాబు, ఆగిన రైలు ఎక్కితే మా గొప్పతనం ఏముంది? ఆగని రైలును ఆపుతాం, మేము ఆపిన రైలునే ఎక్కుతాం. Yes, it's coming.
But not stopping sir.
You will see sir.
నమస్కారం సార్, నేను వైజాగ్లో మీ బ్రాంచ్ మేనేజర్ సార్. ఈ కంపార్ట్మెంట్లో బి బాక్స్ మీకు రిజర్వ్ చేశాను sir.
Good. You will pay the fine for pulling the chain. Look to him.
Okay sir.
Thanks. Bye.
Bye bye.
Hey.
Wish you happy journey sir.